సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా.
అందరికీ నమస్కారాలు. గౌరవనీయులు సభాధ్యక్షులు పెంచకర్ల రమేష్ బాబు గారు, గౌరవనీయులు ఒకప్పుడు ఇక్కడే ఎమ్మెల్యేగా ఉండేవాడు, పార్టీ కోసం కష్టపడ్డాడు. విధిలేని పరిస్థితిలో ఏదైతే రమేష్ జనసేన నుంచి వచ్చినప్పుడు సత్యనారాయణమూర్తి గారిని మాడుగులకు వెళ్ళమని చెప్పి కోరాం. ఇప్పుడు మాడుగుల ఎమ్మెల్యేగా ఉన్నారు. ఒక సీనియర్ నాయకుడు, మాడుగుల ఎమ్మెల్యే అయినటువంటి బండారు సత్యనారాయణమూర్తి గారు, గౌరవనీయులు యలమంచిలి శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ గారు, అర్బన్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి తాతయ్య బాబు గారు, AP urban infrastructure corporation chairman అయినటువంటి పీలా గోవింద్ గారు, గౌరవనీయులు పెందుర్తి ఇన్ఛార్జ్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ గండి బాబ్జీ గారు, మాజీ శాసనసభ్యుడు గండి బాబ్జీ గారు, హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అనిత గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు, R&B minister గౌరవనీయులు ఈ కార్యక్రమానికి నాంది పలికినటువంటి వ్యక్తి, పూర్తిగా దీన్ని నిర్వహించాలి, పార్ట్ హోల్ లేని రోడ్లుగా తయారు చేయబోయే మంత్రి గౌరవనీయులు జనార్దన్ రెడ్డి గారు, ఈ శాఖ సెక్రటరీ కాంతిలాల్ దండే గారు, కలెక్టర్ గారు, ఇంజనీర్లు. ఈ కార్యక్రమం కూడా రాత్రి రాత్రే మార్చాం. ఒరిజినల్గా ఈ కార్యక్రమం విజయనగరంలో పెట్టుకున్నాం, కానీ నిన్న సాయంత్రం అక్కడ ఎన్నికలు ఉన్నాయని చెప్పి అనౌన్స్మెంట్ వచ్చింది. ఒకసారి ఎన్నికలు వచ్చిన తర్వాత కోడ్ ఆఫ్ కాండక్ట్ వస్తుంది, అందుకే అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేశాం. రాత్రి 10, 11 గంటలకి షిఫ్ట్ చేస్తే ఉదయానికి మీరందరూ రావడం, ఇక్కడుండే ఎమ్మెల్యే, కలెక్టర్ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడం చాలా సంతోషం, చాలా ఒక చరిత్ర. ఇప్పుడే మీరు చూస్తే వెన్నెలపాలెం గ్రామం, అదే మరి గుంతల లేని రోడ్లకు ఇక్కడే ఫౌండేషన్ వేసాం. ఇంకా రాబోయే రోజుల్లో వెన్నెలపాలెం స్ఫూర్తిగా, పరవాడ జంక్షన్ స్ఫూర్తిగా ఈ రాష్ట్రంలో గుంతలు లేని రోడ్లు ఉండాలనేది మనందరి అభిమితం కావాలి. ఎందుకు ఈ దుస్థితి వచ్చింది? నేను ఇక్కడ వచ్చి ఇప్పుడే మీరు చూశారు, కొబ్బరికాయలు కొట్టడమే కాకుండా ప్రొక్లైన్ కానీ లేకపోతే టిప్పర్ కానీ అదే మరి రోలర్ని తీసుకొచ్చి నిలబెట్టి అవన్నీ చేపించే పరిస్థితికి వచ్చాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, 5 ఏండ్లు గుంతలు పెట్టాడు, గుంతలు తవ్వాడు. ఇప్పుడు గుంతలు పూడ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము ఈరోజు ఇక్కడి నుంచే. రాష్ట్రానికే పెద్ద పెద్ద గోతులు తవ్వాడు, ప్రమాదమైన గోతులు తీసే పరిస్థితికి వచ్చారు. ఎవడైనా సరే బుద్ధి జ్ఞానం ఉండేవాడు ఒక గుంత పడితే వర్షాకాలం వస్తే ఆ గుంత పెద్ద గుంత అవుతుంది. అదే మరి ఎప్పటికప్పుడు రిపేర్లు చేయకపోతే ఈ గుంతలే పెను ప్రమాదాలుగా ఎవరైతే రోడ్డు మీద పోయే వాళ్ళకి ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళ ప్రాణాలు పోయే విధంగా తయారవుతాయి. ఈరోజు మనందరం కూడా నరకానికి రహదారులుగా తయారైనాయి మన రాష్ట్రంలో రోడ్లు. దీనికి కారణం చూస్తే గత పాలకులు అనే విషయం మీకు అందరూ కూడా ఒకసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. వేరే రాష్ట్రాల్లో చూస్తే మనల్ని అవహేళన చేసే పరిస్థితికి వచ్చారు. ఈ పాడుపడిపోయిన రోడ్లు ఎక్కడికక్కడ గుంతలు పడిపోయి వాహనాలు తిరగలేని పరిస్థితి ఒకటి రెండు కాదు, అనేక ఇబ్బందులు వచ్చాయి. 5 సంవత్సరాల్లో 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంటే వీళ్ళ అహంభావానికి అది ఒక పరాకాష్ఠ. రోడ్లు అనేటి ఒక్క విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఇది నాగరికతకు చిహ్నం. నాగరిక ప్రపంచంలో ఒక రోడ్డు బాగుంటే ఆ రోడ్డు వల్ల పరిశ్రమలు వస్తాయి. అంతేకాకుండా మనం ఎక్కడన్నా పోవాలంటే తొందరగా పోయే అవకాశం వస్తుంది. నేను ఒకప్పుడు చెప్పేవాడిని, 5 ఏళ్ళు అదే చెప్పాం. మళ్ళీ ఈ రోడ్లన్నీ చూసిన తర్వాత మా ఆడబిడ్డల హాస్పిటల్ పోయే పని కూడా లేకుండా డెలివరీ కావాలంటే రోడ్డు మీదనే డెలివరీ చేసే పరిస్థితికి వచ్చారు. రేపు రాబోయే రోజుల్లో ఆ పరిస్థితులు ఉండవు. ఎక్కడికక్కడ మీరు పోవాలంటే అతి తొందరగా ఆరోగ్య కేంద్రాలకు చేరే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఈరోజు ఇంకొక పక్కన మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఎప్పుడు కూడా రోడ్స్ అనేటి అభివృద్ధి తీసుకొస్తాయి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏ విధంగానే మీరు ఆలోచించినప్పుడు ఒక రోడ్డు ఉంటే ఆ రోడ్డు మీద పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమలే కాకుండా ఇంకొక పక్క పరిశ్రమలు వస్తే అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి వల్ల ఆదాయం పెరుగుతుంది. ఆ ఆదాయం వల్ల సంక్షేమ కార్యక్రమాలు దొరుకుతాయి. మన ప్రజలకు, మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు వస్తాయి. మామూలుగా మంచి రోడ్లుంటే రవాణా ఖర్చులు పూర్తిగా తగ్గుతాయి. ఎక్కడికక్కడ డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఇప్పుడు వచ్చాయి కొత్తగా ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ చాలా ఆదా అయ్యే పరిస్థితి వస్తుంది. ఇంకో పక్క మీరు చూస్తే చాలా వరకు టైం ఆదా అవుతుంది. మూడోది మన ఆరోగ్యం. కొన్ని కొన్ని రోడ్ల మీద మనం తిరిగితే నడుములు ఇరిగిపోయి హాస్పిటల్ చేరే పరిస్థితి వస్తూ ఉంది. అందుకని ప్రగతి సాధించిన దేశాల్లో రోడ్లన్నీ కూడా ఒక బ్రహ్మాండంగా ఉండే పరిస్థితి వస్తున్నాయి. ఇంకో పక్క యాక్సిడెంట్లు అవుతున్నాయి ఈ రోడ్లలో. ఇలాంటి అనేక సమస్యలు మనం ఫేస్ చేస్తున్నాం. మీరు ఒకసారి చూస్తే 25-30 సంవత్సరాల కంటే ముందు మన రోడ్లన్నీ చాలా అధ్వానంగా ఉన్నాయి. ఆ రోజు నేషనల్ హైవేస్ కూడా మట్టేసే పరిస్థితి లేదు. నేను ఆ రోజు మలేషియా దేశానికి వెళ్ళాను మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఆ దేశం జనాభా 2 కోట్ల జనాభా అప్పట్లోనే భారతదేశం 120 కోట్ల జనాభా ఉన్నాం. కానీ 2 కోట్ల జనాభా ఉండే దేశానికి 8 lane road east west corridor వేశారు. అది కూడా యూజర్స్ అంతా కూడా ఎక్కడికక్కడ టోల్ గేట్లు కట్టి ఆ టోల్కి పే చేసే పరిస్థితి వచ్చారు. దానివల్ల బ్యాంకర్స్ డబ్బులు కట్టే పరిస్థితికి వచ్చారు. అదే సమయంలో మీరు ఒక్కసారి చూస్తే అక్కడ చిన్న చిన్న వాహనాలు, ట్రాక్టర్లు కానీ, ఆటోలు కానీ, మోటార్ బైకులకు కానీ ఏమాత్రం ఛార్జ్ లేకుండా చేసే పరిస్థితికి వచ్చారు. దీనివల్ల అందరికీ లాభం జరిగింది, అభివృద్ధి జరిగింది. మొట్టమొదటి రోడ్డు మీరు చూస్తే నెల్లూరు నుంచి చెన్నై వరకు మొదటి రోడ్డు వేసాం. అది తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఎన్డీఏ గవర్నమెంట్లో చేసిన కార్యక్రమం. అది మొదటి పీపీపీ విధానం. ఆ తర్వాత మీరు చూస్తే మొత్తం దేశమంతా కూడా ఇది పెద్ద ఎత్తున ముందుకు పోయింది. అందుకనే గోల్డెన్ క్వాడ్రిలాటరల్ రోడ్డు అయితే దేశానికి ఒక మణిహారంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. అది వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ రోడ్లన్నీ పెరిగాయి, నెట్వర్క్ పెరిగింది, జిల్లా రోడ్లు వచ్చాయి. పెద్ద ఎత్తున ఈ రోడ్ల వ్యవస్థ వల్ల దేశంలో అభివృద్ధి పరుగులు.